తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే 130 వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నాయకులు బొల్లం లింగమూర్తి మాట్లాడుతూ 42% బీసీ రిజర్వేషన్లు అమలు చేస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ కేవలం 17% రిజర్వేషన్కు తీసుకొచ్చారని పేర్కొన్నారు. వెంటనే 42% రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. రాబోయే రోజుల్లో బీసీలు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నాయకులు పలువురు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే 135వ వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి గతంలో మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క అంశాలన్నీ కూడా మరి పాఠ్య పుస్తకాల్లో కూడా పెట్టాలని చెప్పినాం, పెట్టడం జరిగింది. ఇలా గత ప్రభుత్వం మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇవాళ ఏదైతే 42% రిజర్వేషన్ ఏదైతే అన్నారో మరి దాన్ని 17%కు తీసుకొచ్చారు. ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో మరి బీసీలు కంపల్సరీగా వాళ్ళకు బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఆ రోజు కూడా చెప్పినాం, వర్ధంతి కూడా మరి అధికారికంగా చేయాలని చెప్పినాం. అంటే ప్రభుత్వానికి ఇలా బీసీల పైన చిన్న చూపు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో కూడా ఇలా ఇదే బీసీలు మరి తిరగబడితే ఖచ్చితంగా ఇలా మళ్ళీ మిమ్మల్ని గద్దెంచడం తప్పదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అన్ని ఉమ్మడి జిల్లాల్లో కూడా ఇలా తెలంగాణ వ్యాప్తంగా కూడా అన్ని విగ్రహాలు కూడా ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలి. కేవలం ఏంటంటే జయంతి రాగానే నా మాత్రంగా ఇలా జ్యోతిరావు పూలే జయంతి చేస్తూ ఉన్నారు తప్ప ఇలా ఎప్పుడు కూడా ఇలా అధికారికంగా వర్ధంతి కూడా జరపాలని చెప్పేసి కూడా మా తెలంగాణ బీ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తాం.